జేబు దొంగ అని తిరుపతి ఎమ్మెల్యే bhumana karunakar reddy చేసిన వ్యాఖ్యలపై స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు తిరుపతి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి arani srinivasulu. కరుణాకర్ రెడ్డికి ఒళ్లంతా విషం నిండిపోయిందని, అందుకే మూడు నెలలకు ఒకసారి రక్త మార్పిడి చేయించుకుంటున్నారని విమర్శలు గుప్పించారు. తాను టికెట్ కోసం పవన్ కళ్యాణ్ కు ముప్పై కోట్లు ఇచ్చినట్లు భూమన చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. భూమన మతి భ్రమించి మాట్లాడుతున్నారని, తిరుపతిలో చేసిన తమ కాంట్రాక్టు పనులకు సంబంధించి ఎనభై ఐదు కోట్లు భూమన ప్రోద్బలంతోనే ఎగ్గొట్టారని శ్రీనివాసులు ఆరోపించారు.
కరుణాకర్ రెడ్డి వాళ్ళ తనయుడు భూమన అభినయ్ రెడ్డి వాళ్ళు కూడా ఎన్నో ఆరోపణలు ఓర్చుకోలే, ఇవన్నీ చూసి ఓర్చుకోలేక మాపై ఆరోపణలు అది అర్థరహితంగా మాట్లాడుతున్నారు, చిన్న పిల్లవాడుగా మాట్లాడుతున్నారు. నేను జేబు దొంగగా చిత్తూరులో తయారయ్యానంట. నేను చదువుకొని జేబు దొంగగా తయారవ్వాల్సిన స్థితి నాకు, గతి నాకు పట్టలేదు. నేను ఆ కుటుంబంలో, ఆ వంశంలో మేము పుట్టలేదు. మేము చిత్తూరులో పుట్టాం, కష్టపడాం, వ్యవసాయ కుటుంబంలో కష్టపడాం. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి మతి భ్రమించి మాట్లాడుతున్నాడా, మతి ముందా, ఆయన మైండ్ బ్లాక్ అయిందా, మనకు అర్థం కావడం లేదు. నాకేం అవసరం లేదు. నేను చిత్తూరు వ్యవసాయ కుటుంబంలో పుట్ట చదువుకున్న వ్యక్తిని. నేను కాంట్రాక్టర్గా స్థిరపడాను. దాంట్లోనే నేను ఈరోజు దాదాపు ప్రజా సేవ చేశాను. నెలకు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉచితంగా తాగునీరు చిత్తూరు పట్టణంలో ఉచితంగా ఇంటికి ఆరు బిందెలు ఏడు బిందెలు ఇచ్చి చిత్తూరు పట్టణంలో జలదాతగా నేను పేరుందనే తప్ప.